ఓం రాధాధిరాధాయ ప్రసన్న సాహినే నవం why why శ్రవణాయ కుర్మహే కమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో హై శ్రవణో సదా కుబేరాయ why శ్రవణాయ వైరాజం పారమేశ్వం రాజం మహారాజమాధిపత్యమహం సమంతమనిహాయేష సార్వభౌమ సర్వాశः ఆమంధాతాపురస్యः వై శ్రవణాయ కుర్మహే. ఓం తత్సంతానమైవే భగవాన్ కీ బలో హర హర మహాదేవ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జన్మదిన శుభాకాంక్షలు. మంచి అభివృద్ధితో ఇప్పుడు ఎల్లకాలం ఇట్లా అందరికి సేవలు చేస్తూ.
తమ్మి ఇట్రా. మీ అందరి అభిమానం, మీ అందరి దయా, కరుణ, కటాక్షాలు ఎప్పటికీ నా మీద ఉండేటట్టు ఆ అమ్మవారు ఆశీర్వదించాలి. వారు ఆశీర్వదించాలి.
అవురీ రాంబాబు
రాంబాబు ఇట్లా వాడు.
ఏ గ్రూప్లో పెట్టు.
ఆ, ఎట్లుంది?
ఈరోజు చెన్నకేశవ ఆలయంలో మత్తడి పోచమ్మ దేవాలయము పునర్నిర్మాణ కార్యక్రమంలో గౌరవనీయులు కూరగాయల కొమరన్న గారి ఆధ్వర్యంలో చిలుక రమేష్ అన్న, శ్రీ నామాల పోచెట్టి గారు, కూరగాయల ఆగయ్య గారు, నరాల శేఖర్ గారు ఎంతో దా దాతల సహాయ సహకారాలతో ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టారు. దీనికి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు దాతలందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు శ్రీ చెన్నకేశవ మత్తడి పోచమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మన నామాల పోచెట్టి గారు అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి మనకు అమ్మవారికి మకర తోరణము వితరణ చేయడం జరిగింది. అలాగే దేవస్థానం ఏది ఎంక్రోచ్మెంట్ చేసేదానికి కూడా సహకరిస్తున్నాడు. అలాగే వాళ్ళ కుమారులు అందరూ కూడా పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు ఉండాలని సందర్భంగా కోరుకుంటూ, అలాగే తోట అంజయ్య గారు ఈరోజు అమ్మవారికి ఖర్చుల నిమిత్తం ఒక పదివేల రూపాయలు డొనేషన్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త నగబోతు రవి గారు మన మెయిన్ గేట్ కొరకు వితరణ చే చేస్తాని కొరకు ఇవ్వ ఇవ్వడం జరిగింది. ఇవి గేటు మన రవి గారి సేటు పేరు మీదనే ఇక్కడ నిర్మాణం జరుగుతున్నది. అలాగే ఇంకా కూడా నరాల శేఖర్ ఈ గ్రానైట్ అమ్మవారికి ఇక్కడ గ్రానైట్ పరచడానికి కొరకు కూడా ఆ శేఖర్ గారు పనిచేసడానికి కొరకు చేస్తున్నాడు. అలాగే మన ముఖద్వారం మీద ఆ అమ్మవారి ఫోటో కొరకు మన కూరగాయల ఆగయ్య గారు ఈరోజు ఇవ్వడం జ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. వీరందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకుంటూ అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చేసి సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకోవడం జరిగింది.